తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Ongole నగరంలోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహితమైన సాంస్కృతిక కార్యక్రమం కళాప్రియులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ఏపీ నాటక అకాడమీ డైరెక్టర్ శ్రీమతి వేముల విజయ నిర్మల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాష్ట్రంలో నాటకరంగం అభివృద్ధికి ప్రభుత్వం తగిన చేయూత అందిస్తోందని, అకాడమీ ద్వారా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం కళాకారులకు ఎల్లవేళలా అండగా ఉంటుందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం, కూటమి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా శ్రీమతి విజయ నిర్మలను ఘనంగా సత్కరించారు. ఎస్పీబీ మెలోడీస్ వారి సంగీత విభావరి, నెల్లూరు సుందరం వారి వంశవృక్షం నాటిక ప్రేక్షకులను అలరించాయి. ఈ కార్యక్రమంలో ఏపీ నాటక అకాడమీ మాజీ డైరెక్టర్ దేనుకొండ సుబ్బయ్య, రంగభూమి కళాకారుల సంఘం సభ్యులు, ప్రేక్షకులు పాల్గొన్నారు.
మీకు ఎక్కడుంది ఏంది అంటే తక్కువలో తక్కువ శిథిలమై పాడైపోయినటువంటిది చిన్న థియేటర్ చాలన్నా అది ఫలానా చోట ఉందంటే అద్భుతంగా తయారు చేసి ఇచ్చిన మా అన్న జనార్దన్ అన్న గారికి ఒకసారి మరొకసారి ఒంగోలు నుంచి మేము ఆయన మనుషులము, మంచి చేసే మనుషులకి ఎప్పుడూ ఆత్మీయులము. పార్టీలు ఎవరెవరు ఏదన్నా ముఖశుద్ధిగా వాళ్ళ అభిప్రాయాలు వేరైనా కళారంగానికి కళా కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే ధైర్యంగా రొమ్ము ఇరుసుకొని చెప్పచ్చు, అది తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారు స్థాపించారు. కళాకారులు రంగస్థలం నుంచే చిత్రరంగానికి వెళ్ళి రాష్ట్రాన్ని ఏలినటువంటి దేశంలో తెలుగువాడు అంటే ఎన్టీఆర్. రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు ఏ పాత్ర అయినా సరే ఎన్టీఆర్ అనుకున్న మన రంగస్థల కళాకారుల ముద్దు బిడ్డ ఎన్టీఆర్. అదే పార్టీలో నుంచి కొనసాగుతున్న
బాబురా కింద దించారు చెట్టు.
గారికి
కోరుతున్నాను.
ఉన్నా ఈరోజు మన జిల్లా చాలాసార్లు ఇద్దరం చర్చించుకున్నాం. ఏమన్నా సాయం కావాలన్నా కూడా పాపం మొహమాటం లేకుండా ఎప్పుడు ఏదో క్యాలెండర్ రూపంలో ఈ కళాకారులకి ఎంతో కొంత పనికి వస్తుందని ఎప్పుడు మా దగ్గరికి వచ్చి తరచూ చెప్పేవాడు. అలాగే వేదిక మీద ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, అలాగే మన జరుగుమల్లి ఎంపీపీ నిర్మల గారికి, మా తెలుగుదేశం పార్టీ మాజీ డిసిఎంఎస్ చైర్మన్ బెల్లం సత్యం గారికి, మరో ముఖ్య అతిథి మన వాకాడ సంజీవరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న ప్రశాంతి గారికి, విచ్చే కొండేపి నియోజకవర్గంలో జరుగుమల్లిలో ఎంపీపీగా అనేక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు రాష్ట్ర స్థాయి నాటక అకాడమీ డైరెక్టర్గా విజయ నిర్మల గారికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా.
హలో. ఇప్పుడు దొరకవులే, దొరకవులే, ఇప్పుడు దొరకవు.
ముందుగా ఈ కార్యక్రమం గురించి చెప్పాలి అంటే ఈ యొక్క ఆడిటోరియం నిర్మాణం గురించి మాట్లాడాలి.
సరే, నేను బయట ఉన్నాను, మళ్ళీ చేస్తాను మీటింగ్లో.
ఎందుకంటే ఇది ఆ రోజు ఒంగోలులో ఏ ఒక్క కార్యక్రమం నిర్వహించుకోవాలన్నా సరైన వసతులు కానీ ఏమీ లేనప్పుడు ముందుగా కళాకారుని ప్రోత్సహించాలని ఒక మంచి ఉద్దేశంతో అప్పుడు శాసనసభ్యులు జనార్దన్ గారు ముందుకు వచ్చి ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నెరవేర్చింది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే కూడా ఈ కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలని, దానికి మన నాటక రంగం ద్వారా ఏ విధంగా గత ప్రభుత్వం చేసిన అరాచకాలను కూడా మీరు సామాజిక దృక్పథంతో ఎన్ని కుటుంబాలు ఇబ్బందులు పడినాయో కూడా మీరు ఒకసారి కూడా అవి కూడా ఒక మంచి నాటక రూపంలో వేసి ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలని, ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నామో, మనం ఇచ్చిన హామీలు కానీ అలాగే ఆగిపోయిన అభివృద్ధి వల్ల ఎంత ఈ రాష్ట్రం నష్టపోయిందని కూడా మీరు ఒక్కసారి ప్రజలకి మీ నాటక రూపంలో కూడా దాని మీద ఇప్పుడు ఉన్న టెక్నాలజీని కూడా జోడించి మన రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా బాగుపడాలని కూడా మీరు తెలియజేయాలని ఈ నాటక రంగభూమి కళాకారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే రేపు మనందరికి కూడా ఒక కాలక్షేపానికి కావాలి. దానికి కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్లో కూడా ఒక మంచి ఆడిటోరియం కట్టించమని కూడా జనార్దన్ గారిని కూడా అలాగే మంత్రులందరినీ కోరాం. తప్పకుండా ఈ యొక్క రాబోయే రోజుల్లో ఇంకా మీ నాటక రంగం ద్వారా అనేక మందికి ఉపాధి కలగాలి, చాలా ప్రోగ్రామ్స్ కూడా మీరు నిర్వహించాలని కోరుకుంటూ, మన ప్రకాశం జిల్లా అంటే వెనకబడిన జిల్లా. ఎందుకంటే రైతాంగం జిల్లా ఏదైనా ఉందంటే అది ప్రకాశం జిల్లా. ఈ జిల్లాలో పరిశ్రమలు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి. కాబట్టి వీటిని మనం అధిగమించి అభివృద్ధి బాటలో రావాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క నాటక అకాడమీ డైరెక్టర్గా విజయ నిర్మల గారు కూడా మంచి పేరు తీసుకొని రావాలని, మన జిల్లాలో కళాకారులను గుర్తించి వాళ్ళకి మీ యొక్క ఆధ్వర్యంలో కూడా వాళ్ళని మనం ఈ యొక్క ప్రకాశం జిల్లా అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తర్వాత కూడా నేను ఎంపీపీ, మళ్ళీ మా మిస్సెస్ ఎంపీపీ అయ్యేటప్పుడు కూడా ఆమె మాకు సపోర్ట్ చేసి ఎంపీపీ కావడానికి కూడా కృషి చేసింది. ఆమె కూడా అప్పుడు మామూలుగా జడ్పీటీసీగా మెంబర్గా కూడా పోటీ చేసింది మా మిసెస్ ఎంపీపీగా పోటీ చేసినప్పుడు. కానీ మధ్యలో పార్టీ వాళ్ళు పోటీ విరమించుకున్నందువల్ల గమనుంది. అప్పుడు అందరూ కూడా చేసి ఈరోజు నాటక అకాడమీ
రమాదేవి గారు.
రమాదేవి గారు శాలువాతో సత్కరించి ఆమె స్పందనను కూడా తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.
ఫ్రెండ్స్ ఇద్దరు కూడా మంచి పదవులు తీసుకున్నారని, ఏదేమైనా శ్రమించే వారికి గుర్తింపు, బాధపడే వారికి ఓదార్పు ఇచ్చే మా దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే మా ఫ్రెండ్ విజయ నిర్మల గారికి స్వామి గారి అండదండలతోటి ఈ పదవులు రావడం జరిగింది. ఈ పదవికి అంటే ఒక బాధ్యతగా గుర్తించి నాటక అకాడమీలో ఉన్నవాళ్ళు ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలను కూడా పరిష్కరించే దిశగా వెళ్ళాలని ఆ పదవి ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి నా స్నేహితురాలికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే.
మేడం గారు స్పందన తెలియపరుస్తారు.
అన్నమాట. ఈ విజయము కూటమి ప్రభుత్వందేనని నేను మరొకసారి విన్నవించుకుంటున్నాను. అలాగనే రాష్ట్రంలో చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి పరిపాలన చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి. గతంలో 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాదు, కూటమి ప్రభుత్వంలో అధపాతాళానికి వైసీపీ గవర్నమెంట్ని తొక్కేశారు కూటమి ప్రభుత్వం. మరి ఇంకెప్పుడు ఎటువంటి ముష్కరులు కూడా అధికారాన్ని చేపట్టరు. ఎంతోమంది బాధతోటి, బాధాతప్త హృదయంతో, అంటే కళాకారుల రంగం కాబట్టి నేను కూడా కొంచెం కళాకారులు మాట్లాడాలనుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా పిలిచినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి God bless you Vijaya Nirmala.
నాటకరంగ అకాడమీ డైరెక్టర్గా శ్రీ వేముల విజయ నిర్మల గారిని నియమించడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కళాకారుల పట్ల ఒక్కొక్క జిల్లాకి ఇద్దరు ముగ్గురిని డైరెక్టర్లు వేసుకుంటూ జరుగుతుంది. ఈ రోజున వేముల విజయ నిర్మల గారి శ్రమను గుర్తించి కొండేపి నియోజకవర్గం నుంచి తనకి ఒక స్థానం కల్పించడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు శ్రీ మంత్రి గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే దామచర్ల సత్య గారికి వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ కళాకారుల తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వేముల విజయ నిర్మల గారు మంచి విద్యాధికురాలు.
నా పట్ల ప్రేమ ఆప్యాయతలు చూపించారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పూర్ణచంద్రరావు గారు కానీ, సత్య గారు కానీ, జనార్దనరావు సార్ కానీ వీళ్ళంతా కూడా అదే అభిమానము చూపిస్తూ వస్తున్నారు. మరియు నాకు ఈ యొక్క పదవి రావటానికి నా యొక్క కష్టమనే కంటే కూడా కష్టపడ్డ వాళ్ళకి పార్టీలో ఎప్పుడూ ఒక గుర్తింపు ఉంటుంది అనేటువంటిది తెలుగుదేశం పార్టీ యొక్క విధానము. కష్టపడ్డ వాళ్ళని ఎప్పుడు కూడా దామచర్ల వారి కుటుంబము మర్చిపోదు. వాళ్ళు ఎప్పుడు కూడా మా వెన్నంటూ ఉంటూ నాకు అన్ని విషయాల్లో ప్రోత్సాహాన్ని ఇస్తూ నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టారు. నాకు ఈ యొక్క పదవి రావటానికి కారణమైనటువంటి మంత్రి శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారికి, అలాగే మానిటరింగ్ బోర్డు చైర్మన్ సత్య గారికి, అలాగే ఒంగోలు ఎమ్మెల్యే గారైనటువంటి జనార్దన్ సార్ గారికి, అలాగే పూర్ణచంద్రరావు గారికి, మరియు మా యొక్క నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరియు నా అభిమానులకి, శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. నన్ను ఈరోజు గౌరవించి నాకంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క జిల్లా రంగభూమి కళాకారుల సంఘానికి మరి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాని మహావృక్షం శాఖోపశాఖలుగా విస్తరించి మానవాళికి ఎంతో ఉపయోగపడుతుంది. అంటే ఒక మొక్క మాని మహావృక్షం కావాలంటే మంచి నీరు కావాలి, మంచి నేల కావాలి, మంచి వాతావరణం కావాలి. అంటే వీటన్నిటితో పాటు మంచి సంరక్షకుడు కావాలి. అంటే తోటమాలన్నమాట. ఇప్పుడు మీ తల్లిదండ్రుల చెట్టు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ మనకు రిలీజ్ చేసినట్టే మీ తల్లిదండ్రులు మీ కష్టాల వాళ్ళకి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదురా, ప్రేమగా ఒక పలకరింపు, ప్రేమగా ఒక పలకరింపు అంతే.
ఆప్యాయత.
అంతకు మించి నేనేం చెప్పలేను.
మీరెన్నన్నా సోది చెప్పండి, ఆ సోదంతా వినేదానికి మాకు ఓపిక లేదు. ఆ రాసిచ్చేదేదో మాకు రాసిస్తే మేమే దేవుళ్ళలాగా చూసుకుంటాం.
సేవించడం కాదురా, కని పెంచిన కనిపించే ఈ దేవుడిని సేవించడం మంచిదిరా. అందుకే
మీ నాన్న నాకు ఇచ్చింది వాటాలు కాదురా, ఆహా, వాటా కాదు, ప్రేమ. ప్రేమరా. మీ నాన్ను చిన్నప్పుడు ఒరే ఇసం దగ్గరికి పిలిచి నేను చని.